Very good morning friends. So ఈరోజు ఆదివారం మరియు దసరా నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదులో ఏడవ రోజు అనమాట. సో అమ్మవారు శ్రీ కనకదుర్గ అమ్మవారు ఈరోజు శ్రీ మహాచండీదేవిగా అలంకారం దర్శనమిస్తున్నారనమాట ఆ అలంకారంలో. అండ్ నేనైతే శ్రీ మహాచండీ అమ్మవారి అష్టోత్తర శతనామావళితో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ దీపారాధన కూడా చేశాను అనమాట. సో ఈరోజు అయితే నైవేద్యంగా నేను బెల్లము అటుకులతో నైవేద్యం సమర్పించుకున్నాను. ఈరోజు అయితే మనం పఠించవలసిన రెండు మంత్రాలు ఏంటంటే ఓం దుమ్ దుర్గాయై నమః అయినా చదవచ్చు, అంటే ఏవైనా చదవచ్చు అమ్మవారివి. బట్ ఈరోజు అవతారం కాబట్టి దుర్గా ఓం దుమ్ దుర్గాయై నమః, ఇంకొకటి శ్రీ మహాచండీ దేవి అయి నమః అని మనం గనక చదువుకుంటా ఉంటే ఈరోజు మంచిది. అండ్ దీపారాధన చేసేటప్పుడు మీరు ఏదైనా శ్లోకం చదువుతారా అని అయితే నన్ను అడిగారండి. సో నేనైతే ఇంతకుముందు నాకు అంత తెలియదు కానీ బట్ ఇప్పుడైతే కొన్ని విషయాలు నేర్చుకున్నాం కాబట్టి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే పొద్దున పూట పూజ చేసేటప్పుడు అయితే ఈ శ్లోకం చదువుతాను. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపాజ్యోతి నమోస్తుతే అని చెప్పేసి చదివి దీపానికి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. అండ్ దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే ఆడవాళ్ళ చేతులకు అయితే మట్టి గాజులు కనీసం రెండైనా ధరించాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.